గోరింట పూచింది కొమ్మ లేకుండా, నా చేయి పండింది చూడు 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 నీ హెల్ప్ లేకుండా.
ఏ ఏంటండి గోరింటాకు అంటున్నారు, చెయ్యి పండిందంటున్నారు, హెల్ప్ లేకుండా అంటున్నారు.
వినేసావా? మొత్తం వినేసావా? అవునోయ్, మొట్టమొదటిసారి నా చేతికి పెట్టిన గోరింటాకు నీ ప్రమేయం లేకుండా పండింది ఎర్రగా. అదే పాడుకుంటున్నాను.
మీ చేతికి వేళకి కాళ్ళకి పెట్టింది నేనే కదా.
నువ్వేలే పెట్టింది మాత్రం నువ్వే, కానీ నీ హెల్ప్ ఏమీ తీసుకోకుండా తనంతట తనే పండింది.
ఇప్పుడు ఏమంటారు?
ఏమంటాను, ప్రతిదానికి నీ సాయం లేకుండా నేనేమీ చెయ్యలేను అంటావు కదా. ఒక్కగా ప్రయోజనం కూడా నువ్వు లేకుండా నాకు కలగదు అని అంటావు కదా. అసలు లాభానికి వస్తే నువ్వు ఏది చెప్పకపోయినా అది నష్టమే తప్ప లాభం చేకూర్చదు నాకు అని అంటుంటావు కదా. అలాగే నీ ప్రమేయం లేకుండా ఒక్క కాయ కూడా కాయించలేను అని అంటూ ఉంటావు కదా. మరి ఇప్పుడు చూడు ఎలా పడిందో, ఎంత ఎర్రగా పడిందో. అందానికి అందం ఈ పుర చెయ్యి, ఎవరికి అందనిది ఈ లక్కీ చెయ్యి అన్నట్టుగా.
చాలండి, ఎంతసేపు నన్ను సాధించడం, నన్ను వేలెత్తి చూపించడం సరిపోతుంది మీ జీవితం.
అది కాదు, పండగ పూట కూడా పాత ముగుడైనా అన్న ముతక సామెతలాగా. వద్దులే ఈ ముతక సామెత ఎందుకు, పండగ పూట కూడా పాత చీరేనా అన్నట్టుగా ఎప్పుడు చూసినా నీ సాయంతోటేనా నేను సాధించగలిగేది. ప్రతిరోజు నిన్ను పొగిడింది చాలక పండగ పూట కూడా పొగడాలా?
పోనీ పొగడకండి, మానేయండి, మీ పనులు మీరే చేసుకోండి.
అలా అన్నావుగా, ఆ మాట మీద ఉండు. సరే ఇగో, నేను బజారుకి వెళ్ళి నా బట్టలు నేనే కొనుక్కుంటాను, వెళ్తాను. అవును, వెళ్లే ముందు కొంచెం కాఫీ ఇవ్వయా?
సిగ్గులేకపోతే సరి. కాఫీకి అక్కడ పాలు ఉన్నాయి, స్టవ్ ఉంది, ఫిల్టర్ అన్నీ ఉన్నాయి, కలుపుకొని తాగేసి వెళ్ళండి.
నేను మగాడిని, నేను పెట్టుకోవడం ఏంటి కాఫీ చిరాక?
ఆ మాటకు వస్తే నేను ఆడదాన్ని, నేను పెట్టండి ప్రతిరోజు చిరాకు అసహ్యంగాను.
ఇక పొద్దున పొద్దున్నే నాతో డిస్కషన్ పెట్టి నాలో ఉన్న మగాడిని నిద్ర లేపద్దు.
అదే చెప్తున్నాను, పొద్దున పొద్దునే నన్ను కెలికి మీరు మనస్తాపం చెందొద్దు. ఎందుకు ఈవిడ జోలికి వెళ్ళాను రా అని చెప్పి బాధపడద్దు.
ఏంటి మాటకి మాట ఎదురు సమాధానం చెప్తున్నావు? ఏంటి అసలు ఏంటి నీ ధైర్యం?
ఇంకెవరు? మీరే.
నేనా?
అవును మీరే.
ఎలాగో
ఎలాగో ఏమిటి, మీరే అరుస్తారు, మీరే తోక ముడుచుకుంటారు.
ఈసారి మాత్రం అలా జరగదు. ఇప్పటిదాకా జరిగింది ఏదో జరిగిపోయింది. ఇంట్లో పిల్లిని వీధిలో పులిలాగా, ఇప్పుడు ఇంట్లో కూడా పులిలాగే.
ఏమండి పులిలాగా గాండ్రించిన మీరే ఇప్పుడు పిల్లిలాగా మేమ మేమంటూ వెళ్ళిపోతూ చూడండి.
ఏదో ఇన్నాళ్ళు మంచోడిగా ఉన్నందుకు నువ్వు నా మీద వేసిన ముద్ర ఇదా? చేతకాని వాడిని చేస్తున్నావా?
నేను ఎందుకు వేస్తాను, మీకు మీరే వేసుకుంటున్నారు ముద్ర.
సరే, ఇంతకీ కాఫీ ఇస్తున్నట్ట లేనట్ట?
నేను మాట మీద నిలబడే మనిషిని, మీలా కాదు.
అంటే
నేను ఇవ్వట్లేదు.
ఏం చేస్తే ఇస్తావేంటి?
మీతో పాటు బజారుకి తీసుకెళ్ళి మీ బట్టలతో పాటు నా బట్టలు కొంటే నా మాట తీసి గట్టి మీద పెట్టేసి మీకు కాఫీ ఇస్తా.
ఏంటి నువ్విచ్చే ఇంతోటి గిద్దడి కాఫీకి నా ఇగోని చంపుకోవాలా? నాతో పాటు తీసుకెళ్ళి నీకు నీకు బట్టలు కొని నేను చేచెములు ఓడించుకోవాలా? రెండు జేబులు చిల్లుట్టుకోవాలా? కుదరదు, అది ఏం కుదరదు.
కుదరదు, ఇది ఏం కుదరదు.
హే భగవాన్, పెళ్ళి అనే రెండు అక్షరాల్లో ఎంత కథ నడుపుతున్నావయ్యా.
కథైనా ఉన్నది.
కానీ వధ, చిత్రవధ, వ్యథ, వృధా ప్రయాస, బోలెడు కష్టం ఇన్నున్నాయి. అంతేనా? అన్నిటికీ మించి మానసిక క్షోభ.
మీరన్నీ నెగిటివ్గానే చెబుతున్నారండి, పాజిటివ్గా కూడా చాలా ఉన్నాయి.
ఆహా, అవేంటో?
ఆనందం, సంతోషం, ఒంటరితనం నుంచి ఉపశమనం, సుఖం, కష్టం వచ్చినప్పుడు నేనున్నానే ధైర్యం, పెళ్ళి అనే రెండు అక్షరాలకి జీవితాంతం పెళ్ళి అనే బంధంతో అన్యోన్యంగా ఒకరికొకరు మెలగడం, వీటికన్నిటికీ కావాల్సిన సంస్కారం ఇన్ని ఉన్నాయి.
అబ్బో, పెళ్ళి అనే బంధాన్ని, వివాహ మంత్రాల అర్థాన్ని, సంస్కారాన్ని, సంస్కృతిని, ఆచార వ్యవహారాన్ని అబ్బో బాగా పట్టి పట్టేసినట్టున్నావు. ఒక్కొక్కటి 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 టుపు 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 బాణాల్లో దూసుకొచ్చేస్తున్నాయి నా మీదకి.
అవునండి, మా ఊరికి మీ ఊరు ఎంత దూరం, మీ ఊరికి మా ఊరు అంతే దూరం.
అంటే ఏంటంటావు? నోముల్లో వాయినాలు ఇస్తూ ఇచ్చినమ్మ వాయనం పుస్తినమ్మ వాయనం అంటూ ఉంటారు, అలాగా?
అంతే కదండి. ఇంకా చెప్పవలసి వస్తే
వద్దయ్యా వద్దు. అయినా నువ్వు ఈ మధ్యన ఈ రీసెంట్గా వచ్చిన ఆ పెళ్లికి సంబంధించిన ఒక పెద్ద ఆయనకి సంబంధించిన చికాకులు అవి టీవీల్లో పరంపరగా పరంపరగా ఎపిసోడ్లు ఎపిసోడ్లుగా చూస్తున్నట్టున్నావు. అదేదో నీ బుర్రకెక్కేసినట్టుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, వెర్రి వెర్రిగా మాట్లాడుతున్నావు, లేకపోతే ఎక్కడ లేని ధర్మ సూక్ష్మాలు చెప్పేస్తున్నావు. పెళ్లికి సంబంధించి మాకు కూడా తెలియనన్ని విషయాలు నీ నోట్లోంచి పుంఖాలు పుంఖాలుగా వచ్చేస్తున్నాయి. వద్దు బాబోయ్ వద్దు.
మరి ఏమనుకున్నారు?
ఈ పండగ పూట ఏదైనా స్పెషల్ ఉంటే బాగుండు అనుకున్నాను, కానీ ఇదే పండగ స్పెషల్ అవుతుంది అనుకోలేదయ్యా.
అదే తెగేదాకా లాగడం అన్నది అర్థమైతే నాకు అదే చాలు.
అర్థమైంది, బాగా అర్థమైంది, ఇంకేం చెప్పొద్దు. అంటే నాతో పాటే నువ్వు. నేను పదివేల రూపాయలకి సంబంధించి డ్రెస్సులు కొనుక్కోవాలని అనుకున్నాను. అందులో ఫిఫ్టీ ఫిఫ్టీ అర్ధాంగి అని ఊరికే లేదు. అర్ధాంగి అంటే భార్య అంతవరకే అనుకున్నాను. కానీ నాకున్న పంచిలో సగం పంచి తీసేసుకుంటుందని నేను ఊహించలేదయ్యా. ఇప్పుడు తెలుసుకున్నాను.
సర్లేండి, ఇప్పుడే వస్తాను. కాఫీ తీసుకోండి.
ఏంటి అప్పుడే పెట్టేసావా?
ఎప్పుడో పెట్టాను, ఇప్పుడు వెచ్చబెట్టాను. మీకు లేకపోతే సరే, నాకు లేకపోతే అలా?
ఏంటో
నా నోటి ఎందుకు చెప్పడం, చూస్తున్న ప్రేక్షకులే చెప్తారు.
ప్రేక్షకులే చెప్తారా? ప్రేక్షకులు ఏం చెప్తారబ్బా? బుద్ధిరా బుద్ధి, బుద్ధిరా బుద్ధి, బుద్ధిరా బుద్ధి.